శ్లోకాలు చదవడం, మంత్రాలు చదవడం, ఏమైనా కార్యక్రమాలు ఉంటే చెప్పియడం, ఇలాంటి జీవితం మాది. కార్యక్రమాలు, దినాలు ఉంటాయి కదా, అన్ని అన్ని రకాలైన పౌరోహిత కార్యక్రమాలు చేయిస్తూ ఉండేవాడిని. ఇక మా మా ఇంట్లో మొత్తం మడి పట్టుకునే మడి కట్టుకునే జీవితమే, ఇంకా వేరే వ్యాపకాలు ఏమి ఉండకపోయేది. పొద్దున లేస్తే చాలు, ఇందాక చెప్పానుగా, వాళ్ళ సినిమా వాళ్ళు వచ్చేటోళ్ళు, తనికెళ్ళ భరణి, వేణుమాధవ్, బ్రహ్మానందం, ఇక సినిమా వాళ్ళు, నటీనటులు, స్త్రీలు, దివ్యభారతి, సౌందర్య, ఆనాటి అందరూ నూట పది సినిమాలకు ముహూర్తాలు పెట్టాను నేను. నూట పది సినిమాలకు ఒక్క సినిమా ముహూర్తం పెడితే పదివేల నూట పదహారుల నుంచి మొదలు పెడితే లక్ష రూపాయలు కూడా తీసుకునేటోళ్ళు. లక్ష రూపాయలు ఛార్జ్ చేసిన పేరుంది, మనకు చదువు ఉంది, మన వెనుక గురువు ఉన్నాడు, కాబట్టి చాలా డిమాండ్ ఉండేది మనదంతా. మారవాడిలంగా మాట్లాడుతూ రాస్తా, చదువుతా. అందుకే నార్త్లో మేము సేవ చేస్తున్నాం. సంస్కృతం మాట్లాడుతూ రాస్తా, గ్రాంధికం మాట్లాడుతూ రాస్తా, ఇంగ్లీష్ మాట్లాడుతూ రాస్తా. ఈ భాషా జ్ఞానం ఏం చేసిందంటే, యేసు ప్రభువుని నమ్ముకుంటే డబ్బులు వస్తాయట కదా అన్నాడు ఎవడో. అట్లా కూడా కాదు, డబ్బులు వచ్చినాయని నమ్ముకున్నావాట కదా అన్నాడు ఒకడు. ఒరే నమ్ముకున్నాక పోయినాయి చెప్పుకునేవాడు. పోలే, ఎనిమిది సినిమాలలో నటించిన నేను తనికెళ్ళ భరణి గారి రికమెండేషన్ తోటి. పోలే, చాలా పోయినాయి, చాలా పోగొట్టుకున్నాండి. కానీ యేసయ్యని సంపాదించుకున్నా. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడు బాధపడలే, ఎందుకంటే ఆయన కృపనిచ్చాడు, బ్రతికినిచ్చాడు, సరిపోద్ది. బస్ స్టాప్లో నిలబడ్డంత వరకే గుర్తుకుంది, తర్వాత గుర్తుకులేదుగా. మెలకు వచ్చి చూస్తే నన్ను మూలకు పడేసారు. ఇట్లనే నేను ఆ వైట్ లాల్చి చేసుకున్నా, జో నాకు పిలుకుండేది, దోతి కట్టుకొనున్నా, మొత్తం బుడద బుడద రక్తం రక్తమైంది నా బట్టలు. గంటకు మెలకు వచ్చింది. ఏ డాక్టర్ మంచివాడంటే ఆ డాక్టర్, ఆయుర్వేదం అంటే ఆయుర్వేదం, హోమియోపతి అంటే హోమియోపతి, ఇంగ్లీష్ మందులు అంటే ఇంగ్లీష్ మందులు, ఇక మంత్రగాళ్ళు అంటే మంత్రగాళ్ళు, పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. డబ్బులు అయిపోతున్నాయి, రోగం తగ్గట్లేదు. పండుకొని పండుకొని వెనక మొత్తం పుండ్లు అయిపోయి పుండ్లలో నుంచి సొనగారుతుండేది, దుర్వాసన వచ్చేది నా దగ్గర. ఒకటి రెండంతా మంచంలోనే. మా అక్కకు పెళ్లి చేసాం, అక్క బావ ఇద్దరు కలిసి నాకు సేవ చేసేటోళ్ళు. ఒక మాట చెప్తా వింటావా అన్నాడు ఆయన. చెప్పండి బావగారు అన్న. యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకుంటే నీకు బాగా అవుతుంది అన్నాడు ఆయన. హల్లెలూయా. నేను షాక్ అసలు, ఎందుకో తెలుసా, ఎప్పుడు వినలే నేను ఆయన గురించి. యేసుక్రీస్తు ప్రభు అంటే ఆయన తక్కువ కులపు దేవుడు. యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళని ముట్టుకోవద్దు. చిన్నప్పటి నుంచి అది నేర్చుకున్నా నేను. వాళ్ళని ముట్టుకున్నా తాకినా స్నానం చేయాలి, అది నేను నేర్చుకున్నా. అంటరానితనం అనేది నేను చిన్నప్పటి నుంచే నేర్చుకున్నా, అక్కడే పుట్టాను నేను.
చాలా పెద్ద సాక్ష్యం, కానీ నేను కొంచెం చిన్నగా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను. ఆయా కారణాలను బట్టి నేను హైదరాబాద్కు వచ్చాను. హైదరాబాదులో నేను మా అక్క కామినేని హాస్పిటల్లో ఆమె ఆ మెడికల్ వైపు ఆమె పనిచేస్తుంటే అనారోగ్యంతో ఉన్న హాస్పిటల్లో చూపించుకోవడానికి హైదరాబాద్కి వచ్చిన నేను. నాకు రెండుసార్లు కడుపు నొప్పికి ఆపరేషన్ అయింది. రెండు ఆపరేషన్లు ఫెయిల్ అయినాయి. నల్గొండలో చేయించుకున్నాను ఆపరేషన్. అప్పుడు నల్గొండలో సర్జరీ అయింది, రెండు ఆపరేషన్లు ఫెయిల్ అయినాయి. నేను ఇక రెండో ఆపరేషన్ అయిపోయినాక యూరిన్ పాస్ చేసేటప్పుడు కడుపులో చేయి పెట్టుకొని నడిచేటోడిని, లేకపోతే ఇట్లా మొత్తం పేగులన్నీ ఇట్లా సుడిపడిపోయేది. ఐదు పది నిమిషాలు అయితే కానీ పేగులు ఫ్రీ కాకపోయేది. ఇట్లా బాధపడుతూ, ప్లస్ నాకు ఎప్పుడు బాగా తలనొప్పి ఉండేది. ఆ తలనొప్పి కొరకు కళ్ళజోడు వాడేవాడిని, కళ్ళద్దాలు పెట్టుకునేటోడిని. ఈ కళ్ళద్దాలు పెట్టుకొని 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 చిన్నగా కంటి చూపు తక్కువై పాయింట్ పెరుగుతూ ఉంది. ఇక మా అక్కుండి అక్కడ ఏడ చూపించుకుంటావురా, ఇది పెద్ద హాస్పిటల్, కామినేని హాస్పిటల్, ఒక్కరోజు రారా చూపించుకుందాం అంటే మా అక్క బాగా బతిలాడితే హైదరాబాద్ పోయినా. ఇక దేవుడు అక్కడే పెట్టేసిండు. ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి కూడా నేను ఇంచుమించు ఇరవై తొమ్మిది సంవత్సరాలు దాటింది. ఒక్కటే ఒక్క రోజు కోసం పోయినా హైదరాబాద్కు. అంతకుముందు మా ఊర్లో చక్కగా మా తాత పెద్ద పూజారి, మా తాతతో పాటు నేను కూడా చిన్నప్పటి నుంచి పౌరోహితం నేర్చుకున్నా. వ్రతాలు, కార్యక్రమాలు, దినాలు ఇక ఉంటాయి కదా, అన్ని అన్ని రకాలైన పౌరోహిత కార్యక్రమాలు చేయిస్తూ ఉండేవాడిని. ఇక మా మా ఇంట్లో మొత్తం మడి పట్టుకునే మడి కట్టుకునే జీవితమే, ఇంకా వేరే వ్యాపకాలు ఏమి ఉండక. సినిమా వాళ్ళు వచ్చేటోళ్ళు, తనికెళ్ళ భరణి, వేణుమాధవ్, బ్రహ్మానందం, ఇక సినిమా వాళ్ళు, నటీనటులు, స్త్రీలు, దివ్యభారతి, సౌందర్య, ఆనాటి అందరూ. ఇక వాళ్ళ లోపలికి రాగానే అసలు ఎంత సంతోషం, వాళ్ళని డైరెక్ట్ చూడడమే సంతోషం. అంటే వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఆశీర్వాదం తీసుకోవాలని వాళ్ళ లోపలికి రాగానే గట్టిగా సినిమా కూడా ఉంది నాకు, అట్లయితేనే వస్తానటోన్ని. మనకు పేరుంది, మనకు చదువు ఉంది, మన వెనుక గురువు ఉన్నాడు, కాబట్టి చాలా డిమాండ్ ఉండేది మనదంతా. నేను హిందీ అనర్గళంగా మాట్లాడుతా, రాస్తా, చదువుతా. అందుకే నార్త్లో మేము సేవ చేస్తున్నాం. సంస్కృతం మాట్లాడుతా రాస్తా, గ్రాంధికం మాట్లాడుతా రాస్తా, ఇంగ్లీష్ మాట్లాడుతా రాస్తా. ఈ భాషా జ్ఞానం ఏం చేసిందంటే నమ్ముకున్నాక ఏమైంది, వచ్చే ఆయుధ ఆదాయం అంతా పోలే, చాలా ఆదాయం పోయింది. నీకు అర్థమవుతుందా? చాలా పేరు పోయింది. లక్ష్మీపార్వతి నన్ను సొంత తమ్ముడిలాగా చూసుకునేది. ఎన్టీఆర్ గారి భార్య లక్ష్మీపార్వతి అక్క నన్ను సొంత తమ్ముడిలాగా, రక్త సంబంధికులాగా చూసుకునేది. పోలే. తనికెళ్ళ భరణి అయితే వీడు నా సొంత తమ్ముడు, మా రక్త సంబంధి అని చెప్పుకునేవాడు. పోలే. ఎనిమిది సినిమాలలో నటించిన నేను తనికెళ్ళ భరణి గారి రికమెండేషన్ తోటి. పోలే. చాలా పోయినాయి, చాలా పోగొట్టుకున్నాండి. కానీ యేసయ్యని సంపాదించుకున్నా. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఎప్పుడు బాధపడలే.
ఎందుకంటే ఆయన కృపనిచ్చాడు, బ్రతికినిచ్చాడు, సరిపోద్దని. బస్ స్టాప్లో నిలబడ్డంత వరకే గుర్తుకుంది, తర్వాత గుర్తుకులేదుగా. మెలకు వచ్చి చూస్తే నన్ను మూలకు పడేసారు. ఇట్లనే నేను ఆ వైట్ లాల్చి చిన్నగా లేస్తుంటే ఆ పక్కకున్న ఆయన అంటున్నాడు, ఏమయ్యా చిన్న కుర్రోడ్లాగా ఉన్నావు, మంచి హాస్పిటల్లో చూపించుకోవచ్చు కదా, ఏందా రోగం అంటున్నాడు ఆయన. రోగమా, నాకేమైందని అడిగిన ఆయన. నలుగురు పట్టుకుని ఆగలేదే బాబు, ఫిట్స్ అనుకుంటుంది, ఫిట్స్ అనుకుంటా, నీ నాలుక నువ్వు కొరుక్కుంటున్నావు, ఓ కొట్టుకుంటా ఉన్నావు, నీళ్లు పోసినాం, తాళాలు పెట్టినాం చేతిలో, అన్ని ప్రయత్నాలు చేసినాం, ఏది ఏది కాలే, ఆఖరికి నువ్వు కొంచెం నెమ్మదించిన తర్వాత పక్కకు పెట్టామని చెప్పాడు ఆయన. అప్పటి వరకు నా జీవితంలో తెలియదు నాకు ఫిట్స్ ఉందని. మెల్లిగా ఆటో మాట్లాడుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయా. పోయిన తర్వాత ఇక ఆ రోజు నుంచి జీవితం వేరుగా. రోజుకు పన్నెండు నుండి పదహారు సార్లు ఫిట్స్ వచ్చేది. పన్నెండు నుంచి పదహారు సార్లు ఫిట్స్ వచ్చేది. ఎక్కడ పడితే అక్కడ పడిపోయేటోడిని. నాలుక కొరికి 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 పుండైపోయింది మొత్తం. చాలా భయంకరమైన రోగం. పగోనికి కూడా ఆ రోగం రావద్దమ్మా, మన పగోనికి కూడా ఆ రోగం ఉండొద్దు. మందులు వాడుతున్నాం, రాజుల సొమ్ము రాళ్లపాలన్నట్టు లక్షల లక్షలు ఖర్చు పెట్టాను. ఏ డాక్టర్ మంచోడంటే ఆ డాక్టర్, ఆయుర్వేదం అంటే ఆయుర్వేదం, హోమియోపతి అంటే హోమియోపతి, ఇంగ్లీష్ మందులు అంటే ఇంగ్లీష్ మందులు, ఇక మంత్రగాళ్ళు అంటే మంత్రగాళ్ళు, పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు అన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. డబ్బులు అయిపోతున్నాయి, రోగం తగ్గట్లేదు, పరిస్థితులు ఏం మారట్లేదు. ఏ స్థితికి వచ్చేసిందంటే ఈ ఈ నరాలకు సంబంధించిన మందులు వేసుకొని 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 చిన్నగా ఎప్పుడు నిద్రపోయేవాడిని నేను. ఇక ఆకలి కాకపోయేది, తినాలన్న మనసు రాకపోయేది, బాగా తలనొప్పి వస్తూ ఉండేది. అద్దాలు మారుస్తున్నాం, అద్దాలు మారుస్తున్నాం, అద్దాలు మారుస్తున్నాం. ఏ స్థాయికి వచ్చేసిందంటే కంటి చూపు తగ్గడం మొదలైంది. యేసు ప్రభుల వారిని నేను నమ్ముకునే సమయానికి మైనస్ సిక్స్ అంటే భూతద్దాలు పెట్టుకునేవాడిని నేను. అద్దాలు లేకుండా కంటి చూపు కనబడకపోయేది. రోజు రోజు ఆరోగ్యం క్షీణించిపోయింది. ఇరవై ఆరు కిలోలు తయారైనా, ఎంత? ఇరవై ఆరు కిలోలు. పండుకొని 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 వెనక మొత్తం పుండ్లు అయిపోయి పుండ్లలో నుంచి సొనగారుతుండేది, దుర్వాసన వచ్చేది నా దగ్గర. ఒకటి రెండంతా మంచంలోనే. మా అక్కకు పెళ్లి చేసాం, అక్క బావ ఇద్దరు కలిసి నాకు సేవ చేసేటోళ్ళు. అందుకే చెప్పిన పగోని కూడా ఉండదు ఆ రోగం అని. డాక్టర్ దగ్గర పోతున్నాం, మందులు వాడుతున్నాం, టెస్టులు అవుతున్నాయి, స్కానింగ్లు అవుతున్నాయి, ఏమీ అర్థం కావట్లే. ఆఖరికి ఒక రోజు మా అక్క నన్ను ఫాలో ఫాలో అప్ కొరకు తీసుకెళ్ళి ఆ స్ట్రెచర్ మీద పండుకోబెట్టి తీసుకుపోయారు. మా అక్క డాక్టర్ని అడుగుతున్నాం, అక్కడ స్టాఫ్, సార్ ఏం సార్ మా తమ్ముళ్ళు ఏ మార్పు వస్తలేదు సార్, అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి సార్, మీరే ఏమైనా చేయండి సార్ అని ఆయన దండం పెడుతుంది. ఆయన ఏమన్నాడంటే, అమ్మా నువ్వు సరిగా చూడలేదా, మొన్న రీసెంట్గా వచ్చిన రిపోర్ట్ చూడలేదా అన్నాడు ఆయన. ఏమైంది సార్ అంటే, నువ్వు చూసినావు అనుకో నీకు చెప్పలేదమ్మా నేను అని ఆయన రిపోర్ట్ ఓపెన్ చేసి ఏం చూపించిందంటే, నా మెదడులో ఒక చిన్న కణితి ఏర్పడ్డది, గడ్డ, చిన్న గడ్డ. అది మెదడు క్రింది భాగాన్ని స్టార్ట్ అయింది. దాన్ని బ్రెయిన్ ట్యూమర్ అని పిలుస్తారు. రోజు రోజు ఆ గడ్డ పెరుగుతూ ఉంది. అది ఇంకొక భాషలో చెప్పాలంటే బ్రెయిన్ క్యాన్సర్ అంటారు దాన్ని. కాబట్టి అది దానికి వైద్యం లేదు సార్, ఏమైనా ఆపరేషన్ చేసి తీసేయండి అంటుంది మా అక్క. అమ్మ పిచ్చా, నీకేమన్నా ఆపరేషన్ తీసిన చేసిన వానికి ఏమవుతుందో తెలుసా, మొత్తం అవయవాలన్నీ పడిపోతాయి, లేదా ఆపరేషన్ చేస్తుంటున్న మనిషి చనిపోతాడు, కుదరదు అని చెప్పాడు ఆయన. డబ్బులు పెడతాం సారా ఏది చెప్పినా ఆయన, అమ్మ నువ్వు ఎందుకంటున్నావు అని. ఓ ఇక మా అక్క అక్కడ కుప్పకూలి ఏడుస్తూ ఉంది. అక్కడే పండుకొని ఉన్నా నేను స్ట్రెచ్చర్ మీద, నేను వింటనే ఉన్నా ఇవన్నీ. నేను చచ్చిపోతా అని డాక్టర్ నా ముందే చెప్తున్నాడు. అమ్మ వీడి ఇంటికి తీసుకుపోతే ఇంటికి తీసుకుపో, ఏం తింటా అంటే అది పెట్టు, ఏం చేస్తా అంటే అది చెయ్యి, నాకు తెలిసి ఇరవై నుంచి నెల రోజుల కంటే ఎక్కువ బ్రతకనే బ్రతకడు అని చెప్పాడు. డాక్టర్లు చేతులు ఎత్తేశారు, అన్ని ప్రయత్నాలు అయిపోయినాయి, ఏవి కూడా ప్రయోజనకరంగా లేవు. ఇది తెలిసి మా అమ్మ వచ్చింది, మా అమ్మ ఏడుస్తూ ఉంది. మా నాయనకి ఇద్దరు భార్యలు, రక్కలు, ఒక్కొక్క హాస్పిటల్లో, రెండో అక్కకు పోలియో వచ్చి నడవరాదు ఆమెకు. ఇంట్లో అంత దరిద్రమే ఇంకా పరిస్థితి అంతా. అటు ఇటు ఆధారంగా ఉన్నది నేను ఒక్కనే. ఇప్పుడు నేను కూడా చావుకొచ్చేసిన. అందరు ఏడుస్తూ ఉన్నారు, అందరు బాధపడతా ఉన్నారు, ఏం చేయాలో తెలియదు. అన్ని ప్రయత్నాలు అయిపోయినాయండి, పూజలు పునస్కారాలు యజ్ఞాలు యాగాలు కూడా అయిపోయినాయండి. అన్ని యాగాలు కూడా చేశాం, ఎందుకంటే మేము అందులో నుంచి వచ్చాం కాబట్టి. మృత్యుంజయ హోమం అని ఉంటుంది చివరికి, దాన్ని కూడా చేసినాం. ఒకరోజు నాకు ఫిట్స్ వస్తున్నప్పుడు నాకు తెలుస్తుంది, ఫిట్స్ వచ్చే ముందు ఇట్లా నరాలన్నీ బిగుసుకుపోతాయి, రక్త ప్రసరణ ఆగిపోతుంది, నాలుకంత మందమవుతుంటుంది. వెంటనే నా పక్కకున్న వాళ్ళకి చెప్తే ఒక టాబ్లెట్ వేస్తారు, ఒక మెడిసిన్ వేస్తారు. ఆ టాబ్లెట్ వేయకపోతే ఫిట్స్ వచ్చి కొట్టుకొని మొత్తం నాలుకంత కొరుక్కొని కింద మీదకి అయిపోతాం. అందుకే ట్యాబ్లెట్ వేస్తారు. ఎప్పుడు నాతోటి ఎవరైనా ఒకరు ఉంటారు, ఆ ట్యాబ్లెట్ వేస్తారు. పన్నెండు నుంచి పదహారు సార్లు వస్తుంది ఫిట్స్. మా బావకి సరిగా డ్యూటీకి పోవట్లేదు, మా అక్క సరిగా డ్యూటీ చేయట్లేదు, నాతోటే ఉంటున్నారు. ఊరికి పోతావా అంటే పోనని చెప్పిన. చచ్చిపోయినాక శవాన్ని ఊరికి తీసుకెళ్ళండి తప్ప నేను ఊరికి వెళ్ళను, ఎందుకంటే ఈ కొద్దిపాటి ట్రీట్మెంట్ కూడా ఉండదు అక్కడ. తర్వాత ఇక ముసలోళ్ళు ఏడుస్తారు, వాళ్ళు చచ్చిపోతారని పోనని చెప్పా. ఫిట్స్ వచ్చిన ప్రతిసారి ట్యాబ్లెట్ వేస్తాడు మా బావ. ఆ రోజు కూడా ట్యాబ్లెట్ వేసాడు. వేసి నా తల నిమురుతున్నాడు, మా అక్క కాళ్ళు నొక్కుతుంది. మా బావ అంటున్నాడు, అరే ఒక మాట చెప్తా వింటావా అన్నాడు ఆయన. చెప్పండి బావగారు అన్న.
యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటే నీకు బాగా అవుతుంది అన్నాడు ఆయన. హల్లెలూయా. నేను షాక్ అసలు. ఎందుకో తెలుసా? ఎప్పుడు వినలేను నేను ఆయన గురించి. యేసుక్రీస్తు ప్రభు అంటే ఆయన తక్కువ కులపు దేవుడు. యేసుక్రీస్తుని నమ్ముకున్న వాళ్ళని ముట్టుకోవద్దు. చిన్నప్పటి నుంచి అది నేర్చుకున్నా నేను. వాళ్ళని ముట్టుకున్న తాకిన స్నానం చేయాలి, అది నేను నేర్చుకున్నా. అంటరానితనం అనేది నేను చిన్నప్పటి నుంచే నేర్చుకున్నా. అక్కడే పుట్టాను నేను. గురువు గారు ఎవరు అది ఇది అని చెప్తా ఉన్నా మా అక్కకు. అరే అవన్నీ తెలుసు కానీ అవన్నీ మనల్ని బాగా చేయలే కదా అంటుంది మా అక్క. అవన్నీ నిన్ను బతికిస్తలేవు కదరా అన్నది. అంటే ఇప్పుడు నువ్వేమంటున్నావు అక్క అన్న. అదేరా బావ చెప్పింది ప్రయత్నం చేయ అంటుంది ఆమె. ఒరే అవ్వా నువ్వు కూడా ఇట్లా మాట్లాడుతున్నావు ఏంటంటే, బావ నాకు ఫస్ట్ నాకే చెప్పిండు అన్నది మా అక్క. ఫస్ట్ మా అక్కకి చెప్పే నాకు చెప్పిండు ఆయన. చాలా తెలివి కల్లుడు ఆయన. కొద్దిసేపు ఆలోచిస్తా ఉన్నా నేను. మా అక్కని అడిగిన, అసలు వీళ్ళు వీళ్ళు ఏం చేస్తారు అక్క? యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళు ఏం చేస్తారు చెప్పక అసలు అక్క. ఏం లేదురా, వాళ్ళ ఆఫీసులో ఉన్నాడు ఆయన, వస్తాడు ప్రార్థన చేస్తారట నీకు అన్నాడు. అసలు ప్రార్థన అంటే ఏందని అడిగిన మా అక్కను, ఆమె కూడా తెలియదు. అయ్యేమో చదువుతారా, నల్ల పుస్తకం ఒకటి పట్టుకొచ్చి చదువుతారని చెప్పింది మా అక్క. నేను మా అక్క చెప్పిన, నాకంటే ఎక్కువ కూడా చదువుతాడు అక్క, నేను వేదాలు చదివినా శ్లోకాలు చదివినా నాకు అన్నీ వచ్చు కదా అక్క అంటే, అరే అది కాదురా మా అక్కకి చెప్పిన. సరే కానీ అక్క ఒక్క పని చేయి, ఇక మీరు వదిలేటట్టు లేరు కానీ మా అక్క ఏడుస్తుంది ఒప్పుకోరా అని. ఇక ఆమె ఏడుస్తే ఎట్టుంటే చెప్పండి, రెండు రెండు కుళాయిలు ఓపెన్ చేసినట్టుగా ఏడుస్తూనే ఉంది. ఇక సరే అక్క నువ్వు ఏడవకు కానీ వాళ్ళు నన్ను ముట్టుకోవద్దని చెప్పిన నేను. కనీసం ఒక్క పని చేయి, వాళ్ళు దూరంగా ఉండి ప్రార్థన చేయమనిగా, దగ్గరకు రానికంటే సరే అన్నది. తెల్లారి మా బావ డ్యూటీకి పోయిండు. ఆయన డ్యూటీ నుంచి వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొస్తా అని చెప్పిండు. ఇక మధ్యాహ్నం రెండు గంటలకు మా అక్క నన్ను లేపి శుభ్రం చేసి పౌడర్ వేసి సెంటు కొట్టి గదంతటిని శుభ్రం చేసి, భయంకర నీసు వాసన వస్తుంది నా దగ్గర, దుర్వాసన వస్తుంది, నాది నాకే ఎట్లా అనిపిస్తుంది. శుభ్రం చేసింది. ఆయన ఐదు ఐదున్నర కల్లా రావాలి, ఐదు ఐదు రాలే, ఐదున్నర రాలే, ఆరు రాలే, ఏడు, ఓ ఏడున్నరకు వచ్చిండు ఆయన. ఒక్కడే వచ్చిండు. మా అక్క అడుగుతుంది, ఏరండి ఎవరో ప్రార్థన చేసే వాళ్ళని తీసుకొస్తా అంటారు కదా అంటే, వాళ్ళు ఈరోజు డ్యూటీకి రాలేదు, వాళ్ళ ఇంటికి పోతే కూడా వాళ్ళ ఇంట్లో లేరు, మీటింగ్ పోయిర్రు. అయ్యా నాకైతే బాగా సంతోషమైంది, అమ్మాయి అయ్యాలు తప్పిందిరా నాయన బాధ. కొంచెం బాధగా ఉన్నాడు ఆయన. రేపు చూద్దాంలే అమ్మా అన్నాడు. చాలా అలసిపోయినా నేను అక్కడిక్కడ తిరిగి వచ్చినాను. మా అక్క అంటుంది, అయ్యో అయ్యో ఆగ, ఇప్పుడు మనం తొందరగా నేను కిందికి పోయేస్తా అంటుంది. ఎందుకమ్మా అంటే, ఇక్కడ ఒక నర్సు ఉంది, ఆమె పాస్టర్లతోటి ప్రార్థన చేయించుకుంటా అన్నదంట. మా అక్క చెప్పిందంట, ఇట్లా మా ఇంటికి ఇలా ప్రార్థన చేసే వాళ్ళు వస్తారంటే నేను ప్రార్థన చేయించుకుంటా అక్క అన్నదంట ఆమె. ఇప్పుడు వీళ్ళు రావట్లేదు అని చెప్పడానికి మా అక్క వెళ్తుంది.
వెళ్ళి డోర్ తీయంగానే ఆ చెల్లె రెడీగా ఉంది ఆమె. ఎందుకు మా బావ వచ్చిండుగా చూసింది ఆమె. బా ఈయన వాళ్ళు వస్తున్నారు అనుకుని ఆమె వచ్చేసింది. మా బావ ఆమెతో మాట్లాడుతున్నాడు, ఆమె చిన్న లోపలికి వచ్చింది. ఆమెను చూడగానే నాకు ఆశ్చర్యం అయిపోయింది. నాకు చూపు సరిగా లేదు, మొత్తం చూపు అంతా తగ్గిపోయింది, కానీ పోల్చుకోగలుగుతున్నా, అరే ఈమె ఎవరో ఉండే అని. ఓకే, నా ఆశీర్వాదం తీసుకున్నది ఈమె, ఆమెనే. ఈమె వచ్చింది ఇవాళ. ఆమె చూస్తా ఉన్నాను నేను. మా బావ అడుగుతున్నాడు ఆమెను, అమ్మ నువ్వు కూడా యేసుప్రభు నమ్ముకున్నావా అన్నాడు. నేను చూసి అక్క అక్క ఈమె పలానా ఆమెనేనా అన్న. అవునరా అన్నది. నువ్వెప్పుడు దిగినావు అమ్మా అన్న నేను. భాష అదే కదా, నువ్వెప్పుడు దిగినావు అన్న. మూడు నెలలు అయింది దిగి అన్నది ఆమె. యేసుప్రభు నమ్ముకుని ఎన్ని రోజులు అయిందంట? మూడు నెలలు అయిందంట. మూడు నెలల విశ్వాసి. హల్లెలూయా. మా బావ ఆమెను అడుగుతున్నాడు, నీకు ప్రార్థన చేయడం వచ్చా అన్నాడు. చేయడం వచ్చన్నది ఆమె. మరి మా బామ్మర్దికి ప్రార్థన చేస్తావా ఇప్పుడు అన్నది ఆమె. చేస్తా అన్నది ఆమె. చూడండి దేవుడు ఎంత ఆశ్చర్యమో. నేను ఆశీర్వదించిన వాళ్ళు ఇప్పుడు నన్ను ఆశీర్వదించడానికి వచ్చారు. దేవుడు బల విచిత్రంగా పనిచేస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం, మోకరించండి అన్నది. నేనైతే నా వల్ల కాదన్నా. నువ్వు కాదు, మీ అక్క బావ మోకరించాలన్నది. మా అక్క బావ నా మంచానికి అవతల మోకరిస్తే ఆమె యువతల నా తల దగ్గర కళ్ళెదురు చూస్తున్నా, ఇదేంద్ర నాయన వీళ్ళ దాంట్లో ఇవే ఉంటాయా, ఇంకే ఇంకేదో ఉంటుంది అనుకున్నా నేనని. ఆమె అదే అడుగు అదే చెప్తుంది. ఆమెకు వేరే ప్రార్థన రాదు పాపం. మూడు నెలల విశ్వాసం అంటే ఎటువంటి చెప్పండి. ఆమె దగ్గర ఫుల్ బైబిల్ కూడా లేదు, కొత్త నిబంధన బైబిల్ పట్టుకొని వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ఆంజనేయులు బాగు చేయండి ఆమె, యేసుక్రీస్తు ప్రభు ఆంజనేయులు బాగు చేయండి ఆమె అని పది పదిహేను సార్లు చెప్పింది. నేను ఇట్లే చూస్తున్నా, నాకేం అర్థం కావట్లే. ఒక పది పదిహేను సార్ల తర్వాత ఆమె స్వరంలో మార్పు వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు ఆంజనేయులు బాగు చేయండి ఆమెనని చిన్నగా ఏడుస్తుంది, ఏడుస్తుంది. నా జీవితంలో నా కొరకు ఏడ్చిన మొట్టమొదటి అమ్మాయి ఆమె. మా అక్క బావ ఏడ్చిరంటే రక్త సంబంధికులు కాబట్టి ఏడ్చారు. ఈమె ఎందుకు ఏడుస్తుందో నాకు అర్థమైతలేదు. నీ బిడ్డల్ని మీరు బలపరచు, ప్రార్థనలో, వాక్యములో, విశ్వాసములో. సర్యలు అయా, సంఘ సరిహద్దులు విశాలపరచబడాలి, అనేకులు చేర్చబడాలి. దైవ చాలయ్యా, నా జీవితంలో నీవే చాలయ్యా, నా జీవితంలో
చాలయ్యా, నీవే చాలయ్యా,
యేసయ్యా నీవే చాలయ్యా,
యేసయ్యా నీవే చాలయ్యా.
నా జీవితంలో నీవే చాలయ్యా, నా జీవితంలో
నీవే చాలయ్యా.
చాలును నీవే చాలును, నా జీవితంలో నీవే చాలును, చాలును నీవే చాలును. నా
కదిలెను వీరుడు కథన రంగమున, అదిరెను శత్రువు కాలు నిలువనందున. కదిలెను వీరుడు కథన రంగమున, అదిరెను శత్రువు కాలు నిలువనందున. మా బలము నీవే, మా ధైర్యము నీవే దేవా. యుద్ధము నీదే, ఘన విజయము నీదే ప్రభువా. మా బలము నీవే, మా ధైర్యము నీవే దేవా. యుద్ధము నీదే, ఘన విజయము నీదే ప్రభువా. కదిలెను వీరుడు కథన రంగమున, అదిరెను శత్రువు కాలు నిలువనందున. నా వారే నన్ను బలహీనపరచిరి, నీ వల్ల కాదు అని నన్ను కృంగదీసిరి. నా వారే నన్ను బలహీనపరచిరి, నీ వల్ల కాదు అని నన్ను కృంగదీసిరి.
శత్రువు నా బలము చూచి నవ్వెను నా ఎదుట నిలిచి. శత్రువు నా బలము చూచి నవ్వెను నా ఎదుట నిలిచి. పరాక్రమశాలివై నా పక్షమున నిలచి, పరాక్రమశాలివై నా పక్షమున నిలచి నాకు జయమీచితివి, నాకు జయమీచితివి. మా సైన్యము నీవే, సహకారివి నీవే దేవా. సామర్థ్యము నీవే, మా స్వాస్థ్యము నీవే ప్రభువా. మా సైన్యము నీవే, సహకారివి నీవే దేవా. సామర్థ్యము నీవే, మా స్వాస్థ్యము నీవే ప్రభువా. కదిలెను వీరుడు కథన రంగమున, అదిరెను శత్రువు తాలు నిలువనందున. నలు దిశల ద్వారములను విరోధి మూసివేయగా, ఏ దిక్కు కానరాక నీ దిక్కునే చూడగా. నలు దిశల ద్వారములను విరోధి మూసివేయగా, ఏ దిక్కు కానరాక నీ దిక్కునే చూడగా. పంపితివి నా కొరకు నీ శక్తిని, కాల్చితివి శత్రువు తంత్రములని. పంపితివి నా కొరకు నీ శక్తిని, కాల్చితివి శత్రువు తంత్రములని. నా అండ నీవైనావు, నన్నుద్ధరిస్తున్నావు. నా అండ నీవైనావు, నన్నుద్ధరిస్తున్నావు. ఆశ్రయపురమైతివి నిత్యము నాకు, ఆశ్రయపురమైతివి నిత్యము నాకు. ఆధారము నీవే, ఆనందము నీవే దేవా. నా ప్రాణము నీవే, నిత్యక్షేమము నీవే ప్రభువా.
ఆధారము నీవే, ఆనందము నీవే దేవా, నా ప్రాణము నీవే, నిత్యక్షేమము నీవే ప్రభువా. కదిలెను వీరుడు కథన రంగమున, అదిరెను శత్రువు కాలు నిలువనందున. నా బ్రతుకు మార్చుకున్నా నన్ను దూషించిరి, నా ద్వారా మేలు పొందిన నన్ను తరుముచుండిరి. నా బ్రతుకు మార్చుకున్నా నన్ను దూషించిరి, నా ద్వారా మేలు పొందిన నన్ను తరుముచుండిరి. కీడు చేయుటకు వారు ఉన్నా కానీ వారి క్షేమము కొరకు ప్రార్థించి తిని. కీడు చేయుటకు వారు ఉన్నా కానీ వారి క్షేమము కొరకు ప్రార్థించి తిని. కలిగిన శ్రమల కంటే రెట్టింపు దీవెనతో, కలిగిన శ్రమల కంటే రెట్టింపు దీవెనతో అభివృద్ధి పరచావు నన్ను నీవు, అభివృద్ధి పరచావు నన్ను నీవు. మహిమానికే ఘనతానికే దేవా, నా శైలము నీవే, నా శృంగము నీవే ప్రభువా. మహిమానికే ఘనతానికే దేవా, నా శైలము నీవే, నా శృంగము నీవే ప్రభువా. కదిలెను వీరుడు కథన రంగమున, అదిరెను శత్రువు కాలు నిలువనందున. కదిలెను వీరుడు కథన రంగమున, అదిరెను శత్రువు కాలు నిలువనందున.
మా బలము నీవే, మా ధైర్యము నీవే దేవా. యుద్ధము నీదే, ఘన విజయము నీదే ప్రభువా. మా బలము నీవే, మా ధైర్యము నీవే దేవా. యుద్ధము నీదే, ఘన విజయము నీదే ప్రభువా.